మొదలైందా కాలేదా తెలియదు. ఐదు వారాలలో మనకు ఐదు వేల మంది వార్డ్ మెంబర్స్, ఐదు వందల మంది ఇది కావాలి. అప్పుడు తప్పనిసరిగా మన పార్టీకి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు లేదా ఎమ్మెల్యేలు గెలుస్తారు. అప్పుడు అధికారంలో వస్తే మన ఆ అధికారం ఐదు వేల మంది కాదు, ఆరేడు వేల మంది వార్డ్ మెంబర్స్, ఆరేడు వేలు వార్డ్ మెంబర్స్ ఉంటే మనం కనీసము ఐదారు వేలు మనం క్యాండిడేట్ ఉండాలి వార్డ్ మెంబర్స్. అది ఫస్ట్ స్టెప్. తర్వాత ఐదు వందల నలభై గ్రామ పంచాయతీలు ఉంటే ఐదు వందల మంది క్యాండిడేట్ మినిమం ఉండాలి. ఐదు వందల నలభై ఉంటే ఇంకా సంతోషం. అది సెకండ్ స్టెప్. నువ్వు గెలిచినా గెలిచినా ఓడిపోయినా నాకు అవసరం లేదు. పార్టీ అంటే ఏందయ్యా, మనకు ఉండేది ఎందుకు? ఎలక్షన్ గెలుస్తందుకు, ఎలక్షన్ గెలుస్తందుకే పార్టీ. ఉత్తగా భారత్ మాతాకి జై అంటే, ఉత్తగా జై శ్రీరామ్ అంటే మీరు విశ్వ హిందూ పరిషత్ ఉంది, సమాజ సేవ చేయండి. సమాజ సేవ చేస్తందుకుంటే అక్కడ ఉండండి. గుండెల మనసుల రాముడు ఉండాలి, భారత్ మాత ఉండాలి. కానీ గుండెల మనసులా కదుండి నేను ఏం చేయను, నాకు ఓన్లీ నాకు బూత్ అధ్యక్షుడు కావాలి, మండల అధ్యక్షుడు కావాలి, జనరల్ సెక్రటరీ కావాలి, జిల్లా అధ్యక్షుడు కావాలంటే ఇది పొలిటికల్ పార్టీ కాదే కాదు. అంగీకరిస్తున్నారా? అయితే మన ఫస్ట్ బాధ్యత ఏంది? మన బీజేపీ వికారాబాద్ ను ఒక పొలిటికల్ పార్టీగా మారవాలి. ఫస్ట్ స్టెప్ ఐదు వేల మంది నాకు వార్డ్ మెంబర్స్, ఐదు వందల మంది సర్పంచ్ క్యాండిడేట్లు. తర్వాత ప్రతి ప్రతి మండల రెండు ముప్పై ఫీట్ల జెండాలు ప్రతి మండల. ఇంకోటి, మన విధానం కొంతమంది మార్చుకోవాలి, కొంతమంది కాదు, అరవై ఆరు శాతం మార్చుకోవాలి. అంటే ముప్పై మూడు శాతం బీజేపీ మంచిగానే ఉన్నది. ఏది మంచిగా ఏది మంచిగా లేదో చెప్తా. నేను మొట్టమొదటి పార్టీ జాయిన్ అయినప్పుడు నేను ఇంతకంటే గొప్ప పార్టీ ఉంటుందా అని అనుకోలేదు. ఎందుకంటే నీకు మీ అందరు తెలుసు, నేను టీఆర్ఎస్ ఉంటేనే ఆడ గౌరవం దొరికింది నాకు, కాంగ్రెస్ నుండి ఆడ గౌరవం దొరికింది నాకు, అన్నిట్లో ఎక్కువ గౌరవం టీఆర్ఎస్ దొరికింది. పార్టీ దొంగగా ఉన్నాను, వ్యక్తిగతంగా నాకు అన్నిట్లో ఎక్కువ గౌరవం, పార్టీ దొంగ పని చేసింది. కాంగ్రెస్ ఉండే అక్కడ కూడా గౌరవం, కానీ టీఆర్ఎస్ ఉండే అది గౌరవం దొరకలేదు. కానీ ఇది దొంగ పార్టీ, వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు. తర్వాత కాంగ్రెస్ అయితే మీకు తెలుసు, ఇవాళ శ్యామా ప్రసాద్ ముఖర్జీ కాశ్మీర్ వేరే ఉండాలి, రెండు రాజ్యాంగాలు ఉండాలి, రెండు దేశాలు ఉండాలి, రెండు జెండాలు ఉండాలి, ఎన్నో ఉన్నాయి తప్పులు. కానీ కానీ అక్కడ టీఆర్ఎస్ అయినా అధికారం లేకుండా ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళ కంటే ఎక్కువ ఒక్కడు ఉండరు, పార్టీ మాయమైపోతుంది. నేను బీజేపీకి వచ్చినప్పుడు అరే ఇటువంటి పార్టీ ఉంటుందా, ఇటువంటి కార్యకర్తలు ఉంటారా అని నేను అనుకున్నాను. ఎందుకంటే ముప్పై ఏళ్ళు అధికారం లేకుండా జెండా పట్టుకొని తిరిగిన కార్యకర్తలు అంటే కేవలం బీజేపీలు ఉంటారు. కానీ నేను తప్పు పట్టిన అటువంటి వాళ్ళు ముప్పై మూడు శాతమే ఉంటారు. అటువంటి వాళ్ళు ముప్పై మూడు. తర్వాత ఇంకో కేటగిరీ గుర్తించిన వీళ్ళు ఏంటంటే మంచోళ్ళే, వాళ్ళ మంచి పన మంచితనంతో పార్టీని నాశనం చేస్తున్నారు. చేయవచ్చా? చే అట్లా సాధ్యమా అని మంచితనం నేను సాధ్యమైతుంది చూపెడతా, నిరూపిస్తా. మంచోళ్ళు పార్టీని ఎప్పుడూ ఖరాబ్ చేయరు, కానీ వీళ్ళు మంచోళ్ళు మంచితనంతో పార్టీని ఖరాబ్ చేస్తున్నారు. ఎవరంటే నాకు బీజేపీ పార్టీ అయినాక నా ఆయనకు సంతోషం, నేను బీజేపీ పార్టీ జాయిన్ అయినా, నాకు హెల్ప్ చేసిండు, మదత్ చేసిండు. నేను ఎంపీ ఎలక్షన్ కంటే ముందు మునుగోడు ఎలక్షన్స్ ఉండేనా, బై ఎలక్షన్స్, అక్కడ నాకు మర్రిగూడెం ఇది ఇస్తే బాధ్యత ఇస్తే, మండల్ బాధ్యత ఇస్తే, ఇక్కడ నేను ఎవరిని పిలవలేదు, అక్కడ మర్రిగూడెం వెళ్ళి పనిచేయాలి, నెలన్నర ఉన్నా ఇక్కడి నుంచి వచ్చి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని అక్కడ ఇంకో మంది ఓ పది ఇరవై మంది చేసిండ్రు నాకు సపోర్ట్. నేను వాళ్ళకు ఇంతజాం కూడా చేయలేకపోయినా, పండుకుంటందుకు బస్సులో వండుకున్నారు, ఎక్కడ వండుకున్నారు. తర్వాత రెండో రోజు నిజంగానే మంచిగా పనిచేసిండ్రు, ఒక్క పైసా తీసుకోకుండా. నా ఎలక్షన్స్ ఇంకా మంచి పని చేసిండ్రు, ఒక్క పైసా తీసుకోకుండా. కానీ అండ్ ఓ పదిహేను వేలు ఇచ్చిన ఈ పని చేసుకురామంటే, ఆ పదిహేను వేలు ఇస్తే ఆయన ఏం చేసిండంటే మంచిగా పనిచేసిండు, ఇది అది చేసిండు. ఎలక్షన్ నా ఎంట ఎంట పడ్డాడు, కలవాలి కలవాలి, ఎలక్షన్ బిజీ ఉంటాము. అయితే నిద్ర పడకుండా రాత్రి వాళ్ళకి వచ్చేసి కలిసిన, కలిస్తే ఇంత పెద్ద పేపర్ తీసుకొచ్చిండు, ఇగో అక్కడ ఇది గా ఫ్లెక్సీ అది అది అని లెక్క తీసుకొచ్చిండు. లెక్క తీసుకొచ్చి పద్నాలుగు వేల ఐదు వందల ఐదు వందల తొంభై రూపాయలు ఖర్చు అయింది అని అన్నాడు. అని తక్కిన పైసలు జేబులో తీసుకొచ్చి ఇంకా ఇరవై పది రూపాయలు మిగిలేదు ఉండే లేకుండా ఆయన చిల్ల అది కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చిండు. నిజాయితీతో పనిచేసిండు. కానీ వాళ్ళ ఊర్లో ఆయన ఒక్కడే బీజేపీ ఆయన ఆయన కంటే ఎక్కువ దేశ ప్రేమ ఎవరికి ఉండదు, ఆయన కంటే ఎక్కువ రామభక్తుడు ఉండడు ఆ ఊర్లో. నిజంగానే మాంసం తినడు. ఆయన ఇంటికి పోతే చాయ్ ఇయ్యడు, ఆవు పాలిస్తాడు, గరం గరం ఆవు పాలిస్తాడు. ఆయనకు సినిమాలంటే ఏమో తెలియదు, ఆయనకు క్రికెట్ అంటే ఏమో తెలియదు, ఆయనకు రియల్ ఎస్టేట్ బిజినెస్ తెలియదు. ఆయన పోయి రచ్చబండ దగ్గర కూర్చుంటే అందరు పారిపోతారు. ఎందుకంటే ఈయన కంటే బోరింగ్ మనిషి ప్రపంచమే ఉండడు. మంచి అయినా మంచి పని చేస్తుండా? మంచి పని చేస్తుండు, మంచి ఉద్దేశం కూడా ఉన్నది ఆయనకు. కానీ ఆయన ఊర్లో ఆయన ఒక్కడే. ఆయన కంటే ఆయన రచ్చబండ దిక్కు పోతే ఆయనకి ఎవ్వరు నష్టం చేయలేరు, ఉన్న కూర్చున్న వాళ్ళందరూ ఉరికిపోతారు. కరెక్టా? కరెక్టా? అంతకంటే బోరింగ్ పర్సన్ ఉంటాడా? సినిమాలు తెలియదు, క్రికెట్ తెలియదు, రియల్ ఎస్టేట్ తెలియదు, అదే సోది, పొద్దుగాలు లేస్తే అదే సోది, సాయంత్రం లేస్తే అదే సోది, కానీ మంచి సోది, గొప్ప సోది అనుకుంటారు. అయితే అటువంటి వాళ్ళు పార్టీలు ఉన్నారు. ఆయనకు ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే ఊర్లో ఆయన కంటే ఎక్కువ దేశ దేశభక్తుడు ఉండదు, ఊర్లో ఆయన కంటే ఎక్కువ రామభక్తుడు ఉండదు. అదొకటే లోపం, అంతేనా? ఇంకా ఆ ఊర్లో ఏమన్నా జాయిన్ అవుతాడా? మంచితనంతో అటువంటి వాళ్ళు ముప్పై మూడు శాతం ఉన్నారు. అర్థమైందా? ఇంకా ముప్పై మూడు శాతం ఎట్లున్నారంటే మన బీజేపీ పార్టీ వికారాబాద్లో నేనే ఉంటా. అసలు చాలా మందికి అసలు నాకు ఉండాలి కదా, నేను ఇన్ని పైసలు సంపాదించుకుంటా, నేను ఈ భూమి కొనుక్కుంటా, లేకపోతే నేను డాక్టర్ అవుతా, ఆశలు ఉంటాయి కదా. వేరే పార్టీలు అంటే నేను సర్పంచ్ అవుతా, నేను ఎంపీటీసీ అవుతా, జెడ్పీటీసీ అవుతా. ఇక్కడ ఆశలు అంటే ఇక్కడ వాళ్ళు ఆలోచించినా ఆలోచించలేరు. ఏంటంటే నేను ఎమ్మెల్యే అవుతా అని అసలు ఆలోచన వాళ్ళ దీంట్లో లేదు, నేను సర్పంచ్ అవుతా అని వాళ్ళ ఆలోచన లేదు. అయితే నేను ఊర్లో బూత్ అధ్యక్షుడు కావాలి, మండల్లో అయితే మండల అధ్యక్షుడు కావాలి, అది వాళ్ళ టార్గెటే, అది ఆలోచనలు ఉండదు. అయితే వాళ్ళకి అదే లక్ష్యం, అదే గోల్. అయితే ఏమవుతుంది, అక్కడ ఆయన కంటే మంచోడు వస్తే పార్టీ వేరే పార్టీ నుంచి పాపులర్ మనిషి వస్తే ఈయన పదవి పోతుంది, ఈయన ప్రాముఖ్యత పోతుంది అని చెప్పి నేనే ఉంటే ఇక్కడ ముప్పై ఏళ్ళ సంది ఇక్కడనే ఉంచి మురుగబెట్టిండ్రు పార్టీని, వేరే వాడు రాకుండా. మూడు కేటగిరీస్. నేను అనుకున్నా మొత్తం బీజేపీ ఆ ఫస్ట్ కేటగిరీ అనుకున్నా. అట్లయితే టూ హండ్రెడ్ పర్సెంట్ మన ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు గెలుస్తాము, ఓ పది మంది జెడ్పీటీసీలను గెలుస్తాము, జెడ్పీ చైర్మన్ గెలుస్తాము, మున్సిపల్ చైర్మన్ గెలుస్తాము. అందరు ఈ కేటగిరీలు ఉంటే. కానీ ఈ రెండు కేటగిరీ ఉన్నాయి. ఈయన మంచితనంతో ఈ లాస్ట్ కేటగిరీ చెడు, స్వార్థం కోసం. లాస్ట్ వాళ్ళు స్వార్థం, వాళ్ళు మ్యాక్సిమం నష్టం చేస్తారు, వీళ్ళు మంచితనంతో కొంచెం నష్టం చేస్తారు, వీళ్ళు లాభం చేస్తారు.
అయితే మనం ఈత కొడతాను తయారు చేస్తే నా రెండు కాళ్ళు పట్టుకొని నన్ను గుంజుతున్నారు లోపలికి. ఎంపీ ఎలక్షన్స్ అయినాక నాకేమంటుందంటే ఈ వికారాబాద్ జిల్లాలో ఈజీగా మారవచ్చు, కానీ లాస్ట్ మూడు నెలల్లో నాకు నాకు అసలు ఆశ పోయింది. ఇప్పుడు నాతో ఏం కాదు. ఇంకోటి నేను అందరు కూడా చెప్పిన, ఇక్కడే కాదు కిషన్ రెడ్డి గారు కూడా చెప్పిన, నా సొంత పనులు ఉన్నాయి, నా సొంత బాధలు ఉన్నాయి, నా సొంత కేసులు ఉన్నాయి. నేను సెప్టెంబర్ వరకు నేను అందుబాటులో ఉండను. కిషన్ రెడ్డి గారు చెప్పి మీరు నాకు పది పనులు ఇస్తే నేను మూడే చేస్తా, అఫ్కోర్స్ మూడు కాదు ఐదు ఆరు చేస్తున్నాను అనుకోండి. చెప్పిన అందరు కూడా ఇక అధ్యక్షుడు చెప్పిన, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పిన, నేను నాకు సెప్టెంబర్ వరకు నేను ఉండను. అయితే పార్టీని ఎవరు బాగు చేస్తారు? నేను ఉన్నా కూడా బాగు చేయాలి, నేను నా పని చేసుకుంటూ పోతాను. పార్టీని అందరినీ ఒకటే కేటగిరీ తెచ్చేది మీ అందరి బాధ్యత. పార్టీల మనకు ఆ ఐదు వేల వార్డ్ మెంబర్స్ మీదే బాధ్యత. పార్టీల సర్పంచ్ ఇప్పుడు గెలవాలి, మీదే బాధ్యత. టైం లేదు. నేను జెండా కార్యక్రమం మొదలుపెట్టి నాకు మూడు నాలుగు కార్య నాది ఏంటంటే ఓన్లీ ఆ జెండాలు ఆ ఆ పోల్లు ఇస్తా, మీరు చేయాలి. ప్రతి మండలం రెండు ముప్పై ఫూట్ల పోల్లు తవ్వేటప్పుడు అందరు కలిసి తవ్వాలి, ఫేస్బుక్లో పెట్టుకోవాలి. ఎవరైనా సోషల్ మీడియా కన్వీనర్ ఎవరు ఇక్కడ ఉండా? సోషల్ మీడియా ఏదైనా పార్టీకి ఉందంటే నంబర్ వన్ ఏమో ఫస్ట్ టీఆర్ఎస్, సెకండ్ కాంగ్రెస్, మనది అన్నింటిలో లోయెస్ట్. నేను నిన్నంటలేను, పార్టీలు అక్కడ చెప్పిన దాన్ని బలంగా చేయాలని ప్రయత్నం చేస్తున్నా, చేస్తలేను. ఇప్పుడు మళ్ళీ రామచంద్రరావు గారు వచ్చిండ్రు, నేను చెప్తాను ఫుల్ మానిటరింగ్ సిస్టమ్ పెట్టండి. మా మా దగ్గర ప్రతి గ్రామానికి ఒక సోషల్ మీడియా గ్రామ కమిటీలు ఉంటారు, ఎంతో మంది ఉంటారు, బలంగా చేయాలి దాన్ని. అయితే ఈ గుంత తవ్వినప్పుడు ఓ ఇరవై మంది కలిసి గడపార పట్టాలి, తవ్వాలి, ఫేస్బుక్లో పెట్టుకోవాలి, ఇన్స్టాలో పెట్టుకోవాలి, వాట్సాప్లో పంచాలి. కంకర పోసినప్పుడు మళ్ళీ ఫేస్బుక్లో పెట్టాలి, ఇన్స్టాలో పెట్టాలి, వాట్సాప్లో పెట్టాలి. మళ్ళీ ఈరోజు దోమ మండల జెండా గుంజి జెండా ఎగరేస్తాము, మళ్ళీ పెట్టుకోవాలి. ఇట్లా చేయాలి, ప్రతి మండలి చేయాలి. అందరిది బుడ్డ బుడ్డ జెండాలు ఉంటే మనము ముప్పై ఫీట్ల జెండా ఉంటుంది, దాంతో ఉత్సాహం వస్తుంది. తర్వాత నా తరఫున నాకు చేవెళ్ళ ప్రతి గ్రామానికి రెండు వందల గ్రామానికి డైలీ మోడీ ముఖము, ఇంకా నేను చేస్తున్నా కానీ నా ముఖం కూడా ఉంటుంది, ఇంకా అందరు అమిత్ షా గారు నడ్డా ముఖం ఉంటుంది, పెద్ద ముఖం మోడీతోటి ప్రతి ఊరికి బాత్రూమ్ కడుగుతాను కోరుతుంది. ఎవ్వరి ముఖము ప్రతి ఊరికి, రేవంత్ రెడ్డి తిరగదు, కేసీఆర్ తిరగదు, ఎవ్వరు తిరగదు, కానీ ఆ ప్రతి ఊర్లో నాకు లీడ్ వస్తుంది. నాకు కాదు, బీ ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీకి లీడ్ వస్తుంది. ఇప్పుడు బీజేపీలు ఉన్న ఆ రెండు వందల గ్రామాలలో టూ హండ్రెడ్ పర్సెంట్ లీడ్ వచ్చింది. కానీ నాకు లీడ్ వస్తే ఏం లాభమయ్యా? నాకు లీడ్ వస్తే ఏమై ప్రభుత్వం ఎవరిదైతుంది?
మళ్ళా రేవంత్ రెడ్డి కేసీఆర్తో అవుతుంది. మన పార్టీకి లీడ్ కావాలి. ఆ పార్టీ సర్పంచ్లు అక్కడ ఆ గ్రామంలో పార్టీ సర్పంచ్లు ఉండాలి, ఆ ప్రాంతంలో ఆ పార్టీ ఎమ్మెల్యే ఉండాలి. అయితే నేను ఇక్కడికి నూట యాభై ఊర్లకు ఓ ఐదు బండ్లు తెచ్చి తిప్పిద్దాం, దాని ఆలోచన ఉంది. ఇది నేను చేసేది. కానీ మీరు చేసేది మీరు చేయకుంటే అసలు ఏమి చేసినా ఎవరు చేసినా వేస్ట్. పార్టీ బలంగా కావాలి. పార్టీ బలంగా కావాలంటే ఇది గ్రాస్ రూట్స్ లెవెల్. మనం రాజకీయ నాయకులు, పొలిటికల్ రాజకీయ కార్యకర్తలు అనే ఆలోచన మనకి ఎక్కాలి. ఏ వాడు మోడీ తిడతాడు వాడిని దూరం పెట్టాలి, బీజేపీ తిడతాడు దూరం పెట్టాలి, వాడు ఈ మత పోని వాడిని దూరం పెట్టాలి, వాడు ఆ మత పోని వాడిని దూరం పెట్టాలి, వాడు మంచోడు మన దగ్గర తీసుకుందాం, వీడు చెడ్డోడు వాడిని దూరం పెడదాము, వీడు పేదోడు వాడి అందరితోటి దొంగను కూడా ఎట్లున్నావు దొంగ, మంచిగానే ఉన్నావా, గుడ్ మార్నింగ్ దొంగ అంటే ఆ దొంగ అనవు కానీ అందరితోటి కాంటాక్ట్ పెట్టుకోవాలి. ప్రభుత్వ అధికారులతోటి, పోలీసు అన్న రెవెన్యూ తోటన అధికారులు పెట్టుకోవాలి. ఇది వేరే పార్టీ వాళ్ళు చేస్తారు. మనమేమో వాడు మాంసం తింటాడు మన దగ్గర పోను, మనమేమో వాడు ఆ మతం మన దగ్గర పోము, వాడు జై శ్రీరామ్ అన్నని వాడి దగ్గర పోను. అది వ్యక్తిగతంగానే పాలిటిక్స్ ఉంటే అందరితోటి కలవాలి, కాంటాక్ట్ పెట్టుకోవాలి. అదే రాజకీయాలలో ఉంటే. మన పార్టీ గుర్తేంది? ఎందుకు పెట్టింది కమలం పువ్వు అని? గులాబీ పువ్వు ఎందుకు పెట్టలేదు? బురద పెంటల చెత్త చెదారంలో పెరిగింది కమలం పువ్వు. అంటే వాళ్ళతో టచ్ ఉంటాం కానీ బురద చెత్త చెదారంతో టచ్ ఉంటాం కానీ ఆ బురద మనకు అంటుకోదు. అది రాజకీయ నాయకుడు అంటే అన్నావా? లేకుంటే ఓమని పెట్టేది ఉండే మన పార్టీ సింబల్. బురదలో పెరిగే కమలం పువ్వు పెట్టిన ఎందుకంటే బురదలు ఎట్లయితే పెరుగుతుందో మనం దొంగలతోటి పెరుగుతాము, మంచోళ్ళతోటి, చెడ్డోళ్ళతోటి, మాంసం తినేటోళ్ళని అల్లాహ్ అక్బర్ తోటి అందరితో పెరుగుతాం. అందరితోటి కాంటాక్ట్ పెట్టుకోవాలి. అది రాజకీయ పార్టీ అంటే. ఏ వాడు మంచోడు కాదు, వాడు ఇది కాదు అని దూరం పెడితే మీరు బీజేపీలు ఉండకండి, తప్పేం లేదు. కానీ పొలిటికల్ పార్టీకి సూట్ కారు. అర్థమైందా? అప్పుడు మీరు విశ్వ హిందూ పరిషత్లో, బజరంగ్ దళనో దేంట్లో ఉండని ఆర్ఎస్ సంఘానికి పోండి. అక్కడ చాలా మంచి చేస్తారు. దేశానికి, బీజేపీ పార్టీకి లాభం చేస్తుంది సంఘం, సమాజానికి లాభం చేస్తుంది. కానీ మీరు ఉండేది మన మెయిన్ లక్ష్యం ఎందుకు బీజేపీలు ఎందుకున్నాం మనం?
అధికారంకి వస్తేనే దేశానికి ఇంకా మంచిగా చేస్తాం అంటే ఎలక్షన్ గెలవాలి. అక్కడ మోడీ గెలుచుడు కాదు, ఇక్కడ వార్డు మెంబర్ల నుంచి గెలుచుకుంటూ రావాలి. అది అయితే మారుదామా ఓ రాజకీయ పార్టీ తీరుగా ఫస్ట్.